Welcome to hashtag U. నేను మీ వెంకట్. సో ప్రస్తుతం ఇందాక అయితే కేపీ వివేకానంద బీఆర్ఎస్ ఎమ్మెల్యే పీసీసీపై అధ్యక్షుడిపై ఏదైతే ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది, ఏదైతే డంబీ పీసీసీగా ఉన్నారు, అలాగే పీసీసీకి సంబంధించి Cm Revanth Reddy కూడా ఫోన్ ఎత్తడం లేదు పీసీసీ కూడా అని చెప్పేసి వ్యాఖ్యానించారు. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి Congress స్పోక్స్ పర్సన్ Lingam Yadav మనతో ఉన్నారు. Lingam Yadav గారు చెప్పండి, ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద వాళ్ళ కాన్స్టిట్యున్సీలో రైతు రుణమాఫీలు జరగలేదు. సో ఇవన్నీ కారణాలతో తప్పి ఏదైతే పీసీసీ డంబీ పీసీసీగా ఉన్నారని చెప్పేసి వ్యాఖ్యానించారు. సో దీన్ని ఎట్లా మాట్లాడొచ్చు మనం?
ముందుగా కేపీ వివేకానంద గారు ఏదైతే మాట్లాడారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇవాళ రాష్ట్రంలో పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకు ఒక అనుసంధానంగా ఇవాళ పనిచేస్తూ ఒక దమ్మున్న రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు పనిచేస్తున్నారు. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు రాజకీయ చరిత్ర తెలుసుకొని కేపీ వివేకానంద గారు మాట్లాడితే బాగుంటుంది. ఖబర్దార్ కేపీ వివేకానంద గారు, ఇంకొకసారి మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి గురించి అవాక్కులు చెవాక్కులు వేరితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటుంది. ఎన్ఎస్ఐలో రాష్ట్ర అధ్యక్షుడిగా, యూత్ Congress నేషనల్ జనరల్ సెక్రటరీగా, Congress పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఇన్ఛార్జి ఆర్గనైజేషన్గా, మరి ఈనాడు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఒక సాధారణ కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షుడి వరకు ఇవాళ Congress పార్టీలో ఉన్నాడంటే అదొక ఆయన యొక్క నిబద్ధతకు, అదొక ఆయన యొక్క కార్యదక్షకు నిదర్శనం. మరి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఏది పడితే అది మాట్లాడుతురు, బహుశా సోయుండి మాట్లాడుతుర్రో సోయి లేకుండా మాట్లాడుతురో ఒకసారి కేపీ వివేకానంద గారే ఆత్మ విమర్శన చేసుకోవాలి. దొర గడీలలో బందీ అయినటువంటి ఈ కేపీ వివేకానంద గారు, దొర గడీలలో పాలన నచ్చినటువంటి కేపీ వివేకానంద గారు ముందు KCR బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఏం చేసిందో ఇవాళ ముందుగా దాని గురించి మాట్లాడాలి. ఆనాడు స్థానిక సంస్థల్లో బీసీలకు 34% రిజర్వేషన్ ఉంటే దాన్ని తగ్గించినటువంటి చరిత్ర KCR ది. మరి ఎందుకు 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేపీ వివేకానంద గారు ఎందుకు KCR ని ప్రశ్నించలేదని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఒక బడుగు బలహీన వర్గాలకు బీసీ నాయకుడు ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక పార్టీకి, జాతీయ పార్టీకి, అధికార పార్టీకి ఇవాళ అధ్యక్షుడిగా నియమిస్తే తట్టుకోలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ KCR కుట్రలో భాగంగానే ఇవాళ కేపీ వివేకానంద గారు ఆ విధంగా మాట్లాడుతున్నారు. అంటే ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండొద్దా అని నేను ప్రశ్నిస్తున్నా. మీకు చేతనైతే మీ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా, మీ పార్టీ అధ్యక్షుడిగా ఒక బీసీని నియమించే దమ్ముందా అని నేను కేపీ వివేకానంద గారిని ప్రశ్నిస్తున్నా. మీకు చేతనైతే KCR ను ప్రశ్నించు, కేటీఆర్ను ప్రశ్నించు, మీ పార్టీ అధ్యక్షుడిగా ఒక బీసీని నియమించమని. అంతే తప్ప ఏది పడితే అది మా మహేష్ కుమార్ గౌడ్ గారి గురించి మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, నువ్వు తెలంగాణలో కూడా తిరగలేవు, ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలని కేపీ వివేకానంద గారిని నేను డిమాండ్ చేస్తున్నాను.
మీరు ఏదైతే దొరల గడిల బందీలాగాని మీరే అంటున్నారు, కానీ కేపీ వివేకానంద మాత్రం పీసీసీ అధ్యక్షుడు ఫోన్ ఎత్తట్లేదు Cm Revanth Reddy అని ఘాటుగా వ్యాఖ్యానించారు. దీన్ని ఎట్లా చూడొచ్చు? అంటే నిజంగానే ఫోన్ ఎత్తట్లేదా పీసీసీది?
ఇవాళ నేను అదే చెప్తున్నాండి, అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు KCR కు, కేటీఆర్కు, ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మతి భ్రమించింది. ఒక సైకలాజికల్ డిజైర్ తోటి బాధపడుతున్నారు. ఇవాళ మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు రెండు జోడెద్దుల్లాగా ఇవాళ పార్టీని, ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఇవాళ మీరు చూడండి, ఇవాళ పీసీసీ అధ్యక్షుడిగా 100 రోజుల్లోనే విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇవాళ మంత్రులు, చివరికి ముఖ్యమంత్రి కూడా ఇవాళ గాంధీ భవన్కి వచ్చి ఏదైనా సమస్యలుంటే కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పనితనం చూసే కదా Congress పార్టీ ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించింది. అవి తట్టుకోలేక ఇవాళ ఏది పడుతుంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. నేను అదే చెప్తున్నా, కేపీ వివేకానంద గారు దొర గడిల్లో బందీ అయిన మీరు బానిస బతుకుతున్న బతుకులు బతుకుతున్న కేపీ వివేకానంద గారు ఇప్పటికైనా బయటకు వచ్చి మీరు నిజానిజాలు తెలుసుకోండి. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గురించి మాట్లాడే కనీస అర్హత ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకు లేదని నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ ముఖ్యమంత్రి, మంత్రులు, పీసీసీ అధ్యక్షుడు సమన్వయంతో ఉంటే కదా ఇవాళ తెలంగాణలో 10 ఏళ్లుగా మీరు చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ సంవత్సరంలోనే ఈ ప్రజాప్రభుత్వం చేసింది. దానికి నిదర్శనం కార్యదక్షిణ ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుల సమన్వయంతో ఉంటే కదా ఇవాళ ఇంత మంచిగా ఇవాళ అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది. ఇవి మీ కళ్ళ కనబడతలేవా అని నేను కేపీ వివేకానంద గారి ప్రశ్నిస్తున్నాను.
సో మరొక అంశం ఏంటంటే అల్లు అర్జున్ సంబంధించి చూసుకుంటే ఫ్యాన్స్కి సంబంధించి ఏదైతే ఒక అమ్మాయి తొక్కిసలాట చనిపోవడం జరిగింది. సో ఏదైతే అభిమానం చేస్తున్న అల్లు అర్జున్ సంబంధించి అరెస్ట్ చేయడం ఖండిస్తున్నట్టుగా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. సో ఇదే విషయానికి వస్తే ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి ప్రజలలో వెళ్ళడము, అలాగే చేతులు ఊపడం, అలా చేయడంతో చాలామంది చనిపోయారు. సో ముందుగా ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. సో దీన్ని ఎట్లా చూడవచ్చు మనం?
ముందుగా బీఆర్ఎస్ నాయకులకు ప్రత్యేకించి కేటీఆర్ ఏం మాట్లాడుతుండో ఒకసారి ఆయనైనా ఆత్మ విమర్శన చేసుకొని మాట్లాడు. ఇవాళ ఒక బాధిత మహిళ చనిపోయింది, బిడ్డ ఇవాళ చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో ఉన్నాడు. మరి ఈ విషయాన్ని మాట్లాడకుండా ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడినప్పుడే ఇవాళ కేటీఆర్ 10 ఏళ్ళుగా మంత్రి చేసినటువంటి వ్యక్తిత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నాయకులని, కేటీఆర్ని, మీరు ఎవరి పక్షం ఉన్నారు? బాధిత మహిళ పక్షం ఉన్నారా, ఇవాళ సెలబ్రిటీ పక్షం ఉన్నారా అని ముందు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ Congress ప్రజాప్రభుత్వం ఎవరి మీద మీ లెక్క ఇవాళ వ్యక్తిగతంగా ఇక్కడ ఏది చర్యలు ఉండేవండి. ఏదైనా చట్ట ప్రకారమే, చట్టానికి ఎవరు చుట్టం కాదు. Law will take its own course. చట్టం ముందు అందరూ సమానులే. చట్ట ప్రకారం ఇవాళ అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు. చట్ట ప్రకారం కోర్టుల ద్వారా ఇవాళ బెయిల్ రావడం జరిగింది. ఇవాళ ఆ విధంగా మాట్లాడితే ఇవాళ అల్లు అర్జున్ గారి మామ మా Congress పార్టీ నాయకుడు, స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బంధువు కూడా. దయచేసి ఇవాళ మీరు ఇలాంటి విమర్శలు మానుకోండి. ఇవాళ జరిగిన సంఘటనను గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరని నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ బాధిత మహిళ చనిపోయింది కదా, మరి కేటీఆర్ నీకు దమ్ముంటే ఆ మహిళ గురించి ఎందుకు ప్రశ్నించలే నువ్వు? అంటే ఇదేనా నీ యొక్క వ్యక్తిత్వం? 10 ఏళ్ళుగా మంత్రిగా చేసినటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు ఈ విధంగా ఉంటాయని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ప్రజల పక్షమా సెలబ్రిటీ పక్షమా ముందుగా కేటీఆర్ తెలుసుకోవాలి. ఇవాళ అనవసరంగా ఇలాంటి విషయాల పేరు మీద రాజకీయాలు చేయొద్దని నేను KCR, కేటీఆర్కు, బీఆర్ఎస్ పార్టీలకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, ఎంత విడ్డూరంగా అంటే Congress పార్టీ కదా ఇవాళ చెన్నైలో ఉన్నటువంటి తెలుగు ఇండస్ట్రీస్ని హైదరాబాద్కు తీసుకొచ్చిన చరిత్ర Congress పార్టీ ప్రభుత్వానికి కదా. ఇక్కడ ఉన్నటువంటి భూములు ఆనాడు స్టూడియోలు ఏర్పాటు చేసుకోవడానికి సహకరించింది Congress పార్టీ కదా. దయచేసి మీరు ఏదో విమర్శ చేయాలి కాబట్టి విమర్శ కాదు, మీకు చేతనైతే బాధిత మహిళ పక్షాన ఉండండి, ఆ మహిళకు న్యాయం గురించి మాట్లాడండి. ఇవాళ మీరు చూడండి, బీఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్ కానీ బీజేపీ నాయకులు కానీ ఎవరు కూడా ఆ మహిళ గురించి మాట్లాడతలేరు. ఇదా మీ యొక్క సంస్కారం? ఇదా మీరు ప్రజలకు ఇచ్చే సందేశం? ఇందుకేనా మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజాప్రతినిధులుగా? ఇదేనా మీ ప్రజలకు నేర్పేది? దయచేసి ఇకనైనా విమర్శలు మానుకోండి. ఈ ప్రజాప్రభుత్వానికి ఎవరి మీద కూడా వ్యక్తిగతంగా మాకు ఎవరి మీద కక్ష లేదు. చట్ట ప్రకారమే అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేయడం జరిగింది.
సో చట్టం తన పని తను చేసుకోబోతుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇదే చట్టం తన పని తను చేసుకోబోతున్నట్టుగా అయితే అల్లు అర్జున్కి సంబంధించి ఒక న్యాయం ఉంది, రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక న్యాయం ఉంది. ఎందుకంటే లగచర్లకు సంబంధించి చూసుకుంటే ఒక మాజీ సర్పంచ్ సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోవడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
నేను అదే చెప్తున్నాండి, అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఏది పడితే అది మాట్లాడుతారు. వాళ్ళ లగచర్లలో ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. అక్కడ అసలు లగచర్లలో ఇన్సిడెంట్ని ప్రొవోక్ చేసింది ఎవరు కూడా ఇదే బీఆర్ఎస్ నాయకులు. ఆ ఎవరి ప్రోద్బలంతో కేటీఆర్, KCR ఫామ్ హౌస్ల కుట్రతో ఉంటే కదా లగచర్ల ఇన్సిడెంట్ ఇవాళ కలెక్టర్ మీద దాడి. దయచేసి నేనేమంటున్నా అంటే విమర్శ సద్విమర్శగా ఉండాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అనేటువంటి మీరు అర్థం చేసుకోండి. ఒక బాధిత మహిళకు న్యాయం జరగాలన్నాం, దాంట్లో తప్పే ఉందండి. ఇవాళ అల్లు అర్జున్ గారు అక్కడ పర్మిషన్ తీసుకోలేదు, పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, దాని గురించి అరెస్ట్ చేయడం జరిగింది. ఏదో ముఖ్యమంత్రి మీద బట్టగాల్చి మీదేస్తే, ముఖ్యమంత్రి మీద నువ్వు తిడతావు అనుకుంటే, నువ్వేదో గొప్ప అనుకుంటే కేటీఆర్ నేను తెలంగాణ ప్రజలు ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టిరు. ఇకనైనా మారు, మీ కుట్రలు బంద్ చేయండి. ఇవాళ మీరు చూడండి, లగచర్లలో కుట్ర చేసిర్రు, కంపంలో వరదలు వస్తే ప్రభుత్వం మీద కుట్రలు చేసిర్రు, అదేవిధంగా మొన్న హాస్టల్లో కుట్రలు చేసిర్రు. ఇవాళ మహిళ చనిపోతా కూడా ఇక్కడ కూడా మీరు స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటున్నటువంటి సందర్భం కనబడుతుంది. అందుకే తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తారు. ఇవాళ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు 10 ఏళ్లలో చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఒక సంవత్సర కాలంలోనే చేసి చూపినటువంటి చరిత్ర Congress పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇకనైనా మీరు మార్కోండి అని నేను కేటీఆర్కు హితవు పలుకుతున్నాను.
Okay, thank you. So మొత్తానికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి సంబంధించి ఏదైతే చిన్న కార్యకర్త నుంచి ఎన్ఎస్ఐ నుంచి ఈరోజు పీసీసీ దాకా కష్టపడి వచ్చిన వ్యక్తి, సో తనపై మాట్లాడడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి లింగం యాదవ్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీభవన్ నుంచి.